Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు ఉడిపి స్టైల్లో రసం పౌడర్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ రసం పౌడర్తో రసం చేసుకొని తిన్నామంటే అన్నం మొత్తం కూడా రసంతోనే తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు ధనియాలు వేసుకుంటున్నాను. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ధనియాలని దోరగా వేయించుకోవాలి, ఎక్కడే కానీ మాడకుండా. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక పళ్ళెంలోకి వేసేసుకుని చల్లారనివ్వాలి. అన్నిటినీ ఒకేసారి వేయించుకోకుండా విడివిడిగా వేయించుకుంటే అన్నీ కూడా చాలా బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకుని పావు కప్పు జీలకర్ర వేస్తున్నాను, ఒక టీ స్పూన్ మెంతులు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు కూడా వేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని దోరగా వేయించుకోవాలి. వీటిని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో రాతి పువ్వు అనేది ఉంటుంది. ఇది రసంలోకి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఈ రాతి పువ్వును వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ రాతి పువ్వు అనేది తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి చివరను వేసి ఇలా వేయించేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ముందుగా ధనియాలు వేయించి వేసుకున్నాం కదా, అదే పళ్ళెంలో వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇదే ప్యాన్ని పెట్టేసుకొని ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మనము ఆయిల్ అనేది వాడాల్సిన అవసరం ఉండదు, డ్రైగానే రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమిరపకాయలను కూడా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు వాటిలోనే వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు ఇష్టమైతే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేయించి వేసేసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. గ్రైండ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. ఈ పౌడరు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే నెల నుంచి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పౌడర్తో రసం చేసుకొని తిన్నామంటే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.